ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. ధనుస్సు రాశి వారికి 2025 మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ధనుస్సు రాశి వారికి ఉద్యోగపరముగా లాభము చేకూరేటువంటి మాసం. ఉద్యోగములో పెద్దగా ఒత్తిడి ఉండదు, చాలా ప్రశాంతంగా ఉద్యోగము నడిచిపోతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వారికి కానీ, ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కానీ ప్రశాంతమైనటువంటి జీవనం సాగిపోతుంది ఉద్యోగపరముగా. వ్యాపారవేత్తలకి ఆకస్మికమైనటువంటి ఆలోచన మార్పు ద్వారా కొంత ధనము ఖర్చు మరియు వ్యాపార వృద్ధి రెండూ జరుగుతాయి. వారి విషయం కూడా ఈ యొక్క వ్యాపారము రీత్యా చాలా ప్రశాంతతని పొందగలిగి ఉంటారు. అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహపరమైనటువంటి ప్రాధాన్యతలు పెరుగుతాయి. ఎంతో కాలముగా ఎక్కడెక్కడో సంబంధాలు వెతుకుతుంటే అవన్నీ వచ్చిపోతూ ఉన్నాయి. కానీ మనకి దగ్గరలో ఉన్నటువంటి సంబంధం ఒకటి వివాహానికి నిశ్చయమై వివాహము కూడా మాటలు సాగి ముందుకు సాగుతుంది. ఆరోగ్యం పట్ల చాలా చలాకీగా ఉంటారు. ఇక ఎవరో ఇక ఇంట్లో పెద్దవారు, కాలం చెల్లినటువంటి వారు మృతి పెద్ద దుఃఖాన్ని ఇవ్వకపోయినప్పటికీ లోటుని మనకిస్తుంది తప్ప అనారోగ్య సమస్యలు అనేటువంటివి కూడా ధనుస్సు రాశి వారికి చాలా తక్కువ ఈ మాసంలో ఉన్నాయి. విపరీతమైనటువంటి అనారోగ్యాలు ఈ మాసంలో ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని మీరు భయపడక్కర్లా. ప్లెజెంట్గా ఆరోగ్యం కూడా సాగిపోతుంది. విభేదాలు ఎటువంటి వ్యక్తులతో ధనుస్సు రాశి వారికి వస్తాయి అంటే, మనము ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ధనుస్సు రాశి వారు గమనించుకోవాలి, మనకి కావాల్సిన ఆన్సర్ వాళ్ళు చెప్పనంతసేపు అతను మనకి శత్రువే.
అలా ఉండద్దు. ఎదుటవారు చెప్పిన దానిని కూడా వినండి, లేకపోతే అడగద్దు. వాళ్ళని అడిగి వాళ్ళు ఏదో మన మీద ఉన్నటువంటి అభిమానంతోనో గౌరవంతోనో భయంతోనో ఉన్నది ఉన్నట్టుగా చెప్పినప్పుడు అబ్బాయి వీడికేం తెలియదు, వీడు తెదవా అని మనం మాట్లాడితే వాడి దగ్గర మనము గొడవకి కారణమవుతాం. ఓపిక పట్టి వాడేదో ఒక మళ్ళీ ఒక మాట అంటాము, వాడితో విభేదాలకి వస్తారు. ఇది స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా మనం గమనించాలి. కాబట్టి చెప్పొద్దు ఎవరికి పోని, మీది మీరే చూసుకోండి. చెప్పటం ఎందుకు, వాళ్ళు మళ్ళీ మీకు ఇచ్చిన సలహాని నచ్చలేదని అనుకుంటాం ఎందుకు, దానికి మనం ఒక మాట అంటాం ఎందుకు, వద్దు కదా. ప్రశాంతంగా మనకు నచ్చిన విధంగా మనం నడుద్దాం. తగిలితే తగులుతుంది, తగలలేదా మంచిది, తగిలిందా అప్పుడే అడుగుదాం ఎవరినో ఒకరు. ఇక విద్యార్థులకి విషయంలోకి వస్తే మే నెలలో ఉన్నతమైనటువంటి మార్కులతోనే వారి జీవితం ఉంటుంది. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, మంచి విద్యాభ్యాసాన్ని చేయగలుగుతారు. బద్ధకాన్ని విడిచిపెట్టండి. సంపద ఏ పరంగా వృద్ధి చెందుతుందండి అంటే ధనుస్సు రాశి జాతకులు మంచి మాటకారులు, చాలా చాకచక్యంగా తమ అవసరాలకు సంబంధించినంత వరకు ఎప్పుడైనా సరే ఒక స్థాయికి వచ్చిన తర్వాత ధనుస్సు రాశి జాతకులు సంపాదించగలుగుతారు. అది రాశి ప్రభావం. కానీ ఇక్కడ మీరు జనాలకి టోపీ పెట్టడమే తప్ప మీకు టోపీ పెట్టేవాళ్ళు ఉండరు. అలా మీరు అనుకుంటున్నప్పటికీ చిన్న చిన్నగా మీ ధనము అపహరించుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ భూమి మీద గనక ధనుస్సు రాశి వారు సంపదనని పెడితే వృద్ధి చెందుతారు ఈ మాసంలో. అలాగే విదేశాలు వెళ్ళాలి, విదేశాలలో స్థిరపడాలి, విదేశములో ఉన్నాము ఇప్పుడు మన పరిస్థితి ఏమిటి అనుకున్నటువంటి వారికి ఏ లోటు లేదు, స్థిరపడతారు. ఉద్యోగపరముగా కొంత అవకాశాలు కూడా వస్తాయి. కొత్తగా విదేశాలకు వెళ్ళినటువంటి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మీరు నిదానంగా ఓపికతో మీ యొక్క చాకచక్యంతో విజయాన్ని పొందుతారు. కానీ విదేశాలకు ప్రయాణం చేసుకుని అక్కడికి వెళ్ళి ఏదో ఉద్యోగం వెతుకుదామని అనుకునేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఉండవని నేను అనట్లా. అప్పులు ఉన్నాయండి, వచ్చిన 1,99,000 మేము ఇదే కట్టేస్తున్నాం, లోనే 1000 రూపాయలతో ఏం బతుకుతామండి. 99,000 దేనికి లోను కడుతున్నారో మీకు తెలుసు కదా. సమాజం కాదు, దేనికి కడుతున్నారో మీకు తెలుసు, ఏ ఏ సుఖాలు దాని నుంచి మీరు పొందుతున్నారో తెలుసు, కాబట్టి కట్టాలి.
మనం ఊరికనే కట్టేం కదా, ఊరికనే ఒక రూపాయి ఎవడైనా ఎక్స్ట్రా తీసుకుంటేనే 100 మాటలు అనేటువంటి రోజుల్లో ఉన్నాం. 99,000 రూపాయలు కట్టేస్తున్నాం, రూపాయి మిగలట్లేదని లేదు. తల్లిదండ్రులకో, ఇంటికో, భార్యకో, పిల్లలకో, మనం ఏమో హాలిడేస్ తిరగడానికో ఏదో దానికి లోన్ పెట్టుకుని ఉంటాం. సరదా పడ్డాం కదా, అప్పుడు 12 నెలలు కడదాము అని కట్టడమే. ఇప్పుడు రెండో నెల నుంచే మనం సనక్కూడదు. ఫిక్స్ అయిపోయామంటే కట్టాలి. అద్భుతమైతే జరగదు, పైనుంచి మనకు ఎవరూ మూట తోయరు, మన మూటనే ఎవరో ఒకరు తీసుకువెళ్తారు. కాబట్టి సంపద విషయంలో కొంత ఆలోచన చేసుకుని నిర్ణయాలను తీసుకోండి. ఖరీదైనటువంటి వస్తువులను ఇప్పుడు అమ్మారో మళ్ళీ దొరకవు, ఇది కూడా గుర్తుపెట్టు. ధనుస్సు రాశి జాతకులకి భక్తి అపారం అండి, దాంట్లో సందేహం లేదు. కానీ వాళ్ళకేంట్రా అంటే ఈ యొక్క పిల్లి తత్వంలాగా ఉంటుంది భక్తి. అనేక మంది గురువులు, అనేక మంది మార్గాలు, అనేకం అనేకం ఏదో జరిగిపోవాలి. పిల్లి తత్వం అని ఎందుకన్నా ఉంటే పిల్లి పిల్ల పుట్టిన తర్వాత ఏదో ఒక 3 ఇళ్ళు 5 ఇళ్ళు మారుస్తుంది అంటారు కదా. అట్లా మనం మనకి ఇక్కడ పని అవ్వలేదా ఇంకొకటి, ఇంకో పని, ఒక చోట ఉండి పని అయ్యిందో లేదో మనకు ఎలా తెలుస్తుంది? ఒక దేవుణ్ణి నమ్మినప్పుడు ఆ దేవుడు నిన్ను మోసం చేస్తే అన్ని దేవుళ్ళు మోసం చేయాలి. ఎందుకంటే భగవంతుడు ఒకడే, సర్వాంతర్యామి. ఆ అంతరములో మనం ఉన్నాం. విష్ణుమూర్తిని నమ్మాను, నాకు పనవలేదు. Shiva ణ్ణి నమ్మాను, నాకు పనవలేదు. ఇప్పుడు కార్తికేయుణ్ణి నమ్ముతాను అంటే తప్పు. ఆత్మాత్మం గిరిజామతి సహచర ప్రాణాశరీరం గృహం. అందరిలో ఆత్మ ఒకటే, ఆత్మ స్వభావాలు వేరు. అలాగే పరమాత్మ ఒకటే, వాటి యొక్క రూపాలు వేరు. మనం ఒక గురువుని పట్టుకుని చింతన సాధన చేయటం ద్వారా విజయాన్ని పొందుతారు. మే 12 పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి కూడా కొంత హాలిడేస్ దొరుకుతాయి, ప్రయాణాలు చేస్తారు. వ్యాపారస్తులు కూడా క్షేత్రములు అద్భుతమైనటువంటి దర్శనాలను చేసుకుంటారు. ఈ యొక్క సందర్భాలలో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ప్రయాణము చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కొన్ని ప్రమాదాలు సంభవిస్తాయి అత్యుత్సాహం వలన. అలాగే ఆరోగ్యం పట్ల కూడా పౌర్ణమి తర్వాత కొంత శ్రద్ధను తీసుకోండి. బాగానే ఉంటుంది అన్నారు కదా అని చెప్పి అడ్డమైనవి తినేసి రోగాలు తెచ్చుకోకూడదు. మితంగా తినేవాడికి, మితంగా ఉండేవాళ్ళకి బాగానే ఉంటుంది. అమితంగా తినేవాడు ఎవడు తిన్నా కూడా పొట్ట పగులుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విభేదాల విషయంలో కూడా మనం వాళ్ళు చెప్పినప్పుడు విననప్పుడు మనము కూడా ఎదుటి వారికి చెప్పకూడదు. కంగారు పాటుతో గొడవలు పెట్టుకోకూడదు. ప్రశాంతం, ఉద్యోగం, ఇల్లు, కుటుంబం, మన ఎంటర్టైన్మెంట్ అంటే అలాగే ఉండాలి.
విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి గొడవల్లో దూరటము, సలహాలు ఇవ్వటము, టైం వేస్ట్ పనులు చేయకుండా ఆధ్యాత్మికమైనటువంటి చింతనని పెంచుకోండి. ఇక్కడ భగవద్గీతని మే నెలలో ధనుస్సు రాశి వారు వింటే చాలా పుణ్యం, చదివితే ఇంకా పుణ్యం. చదివే అంత సమయం ఉండదు కాబట్టి కారులో ఆఫీస్కి వెళుతున్నప్పుడు లేకపోతే ఏదైనా పనికి వెళుతున్నప్పుడు ఒక సమయం పెట్టుకోండి. చూసినవే పిచ్చి వీడియోలు చూడకుండా చక్కగా భగవద్గీత అధ్యాయాలు వినండి, భగవద్గీత చదవండి. పోని ఇంట్లోంచి బయలుదేరాక ఆఫీస్కి కదా వెళ్ళేది, ఈ మధ్యలో ఎవరు ఫోన్లు చేయరు కదా, సైలెంట్లో పెట్టుకుని పుస్తకం చదువుతూ ఉండండి. ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడచ్చు, అది కూడా ఎంత మాట్లాడాలో అంత. ఇంకా నాకు దిగటానికి 10 నిమిషాలు టైం ఉందని మాట్లాడకూడదు. అవసరమైన వరకు మాట్లాడి పక్కన పెట్టి మళ్ళీ చదవండి. ఇలా చేసినట్లయితే ధనుస్సు రాశి వారికి ఎన్నో శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఎర్రటి ఆవులకి గోగ్రాసాన్ని సమర్పణ చేయండి. అలాగే కాయగూరలు, ఆకుకూరలు వీటిని అన్నదానం దగ్గర సమర్పణ చేయండి. నూనె, మంచి నూనె, వంటకి వాడేటువంటి మంచి నూనెని అన్నదానం అప్పుడు సహకారం చేయండి. ఇలా మనము గనక మే మాసములో ధనుస్సు రాశి వారు చేసినట్లయితే శుభ ఫలితాలని పొందుతారు. మంగళప్రదముగా ఉంటుంది మే మాసం. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.